మైత్రి అయితే ఇంకా అరవింద్ షాప్ దగ్గరకు అయితే వచ్చి అరవింద్ బావ ఇటు చూడవా అని చెప్పని పిలుస్తుంది. అప్పుడు ఇంక ఎవరబ్బా నన్ను ఇట్లా పిలిచింది అని చెప్పి అనేది వెనక్కి తిరిగి చూస్తే మైత్రి. అవును నువ్వు ఏమని పిలిచావు ఇప్పుడు నన్ను అంటే, అప్పుడు అరవింద్ ఇటు చూడవా అని చెప్పి అన్నాను అంటే, లేదే నాకు వేరేగా వినిపించింది అని చెప్పనంటే, ఏం వినిపించింది నీకు అని చెప్పని తనైతే అంటుంది. అప్పుడు ఇంకా అలాంటప్పటికీ ఇంకా వాళ్ళిద్దరూ అయితే నాకేదో వినిపించిందిలే అని చెప్పని ఇంకా అరవింద్ కూడా అయితే లైట్ తీసుకుంటాడు. ఇంక ఈశ్వర్ ప్రసాద్కి అయితే కొరియర్ వచ్చింది అన్నట్టుగా అయితే తనకి ఒక కాపీ అయితే వస్తుంది. బాబా నేను తీసుకురానా అని చెప్పి నన్ను కాశీ అయితే అంటే, సరే పోయి తీసుకురాబా అంటే దాని మీద ఏముందో చదువు అంటే, దీని మీద అజ్ఞాత వ్యక్తి అని ఉంది బావా అని చెప్పని అంటాడు. ఇంక వెంటనే పోయి ఈశ్వర్ ప్రసాద్ అయితే ఆ కవర్ని తీసుకొని దాంట్లో ఉన్న మ్యాటర్ అయితే చదువుతాడు. నువ్వు పెళ్లి చేస్తున్నాను ఇంక అంత సంతోషంగా ఉంది అని చెప్పని నువ్వు అనుకుంటున్నావా, కానీ నీకు మృత్యువే నీకు నీ వెంట ఉంది అని చెప్పనని ఇంకా తనని బెదిరించినట్టు మాదిరిగా అయితే ఆ లెటర్లో రాసుంటాడు. అయినా ఈ అజ్ఞాత వ్యక్తి ఎవరు, ఏంది నాకు జరగబోయేది అని ఆలోచిస్తాడు.